శ్రీచక్ర సహిత లలితామాత దేవాలయంలో లలితోపాఖ్యానం. జగిత్యాల జిల్లా కేంద్రంకు సమీపంలోని ధర్మపురి రోడ్డులో కొలువై ఉన్న నూట ఎనిమిది శ్రీచక్ర సహిత శ్రీ లలితామాత దేవాలయంలో గత వారం రోజులుగా విశ్వశర్మ గారిచే జరుగుతున్న లలితా వైభవం ప్రవచనం కార్యక్రమం ఈరోజు లక్ష పుష్పార్చన అన్నదానంతో ముగిసింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు చెల్లం స్వరూప సత్తయ్య, ఆలయ ట్రస్టీ పాంపట్టి రవీందర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, కమిటీ సభ్యులు, ట్రస్టు సభ్యులు, మాతలు, భక్తులు పాల్గొన్నారు.
దయచేసి మాటలు ఎవరు మాట్లాడకూడదు. ప్లీజ్ దయచేసి మాట్లాడకండి. లలితా సహస్రనామం స్టార్ట్ అవుతున్నది, అందరూ దయచేసి మాట్లాడకండి. మాతో పాటు మీరు కూడా అందరూ అనండి.
భువనేశ్వరి అవతారం నిత్యానందరాజేశ్వరి.
ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ.
మనం విందాం. మొదటగా డబ్బు రూపేణ అందజేస్తారు. కానీ
కార్యక్రమమును నిర్వహిస్తున్న ట్రస్టీ మెంబర్లకు, కార్యనిర్వాహకులకు మరియు ఇలాంటి చక్కని అవకాశాన్ని కల్పించినందుకు వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, మనకు ఏడు రోజుల నుంచి అతి చాలా చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో మన ఆచార్య వారికి కూడా పాదాలు. ఇప్పటికే పదకొండున్నర అయింది కార్యక్రమము. ఎందుకంటే ఎంత దూరము వర్షం పడితే వస్తారో రారో అనే ఒక సంకోచం ఉండే. అప్పుడు దేవి భాగవతం చెప్పినప్పుడు అయ్యారు గట్లే అన్నారు, మీరు చెప్పిస్తున్నారు మేము చెప్తున్నాం, మీరు అమ్మవారు ఉంటుందని. సంతోషం. ఇంత దూరమైనా వచ్చి శ్రమకు వచ్చి వర్షానికి కూడా వచ్చినందుకు మీరు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక ముందు కూడా అయ్యే కార్యక్రమాలు శ్రావణ మాసం వస్తుంది, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కానీ కోరుచున్నాము.
విషయ గారికి, స్వరూపమ్మకు.
మన శతచండీ హోమం చేసినప్పుడు ఎంత బాగా చేసిండ్రంటే అసలు మనం ఇక్కడ ఉన్నామా, ఇది జగిత్యాల, ఇది స్వర్గమా అన్నంత మంచిగా చేసిండ్రు విషయ. అలాంటి ఇది సౌందర్య లహరి మొన్న చెప్పినప్పుడు కూడా నాకు ఈ అవకాశం రాలేదు. రవీంద్ర అన్నయ్య రాకపోవడు అదొక లోటు అయింది. ఇప్పుడు ఇచ్చిన అవకాశంను చిన్నగానే చెప్తాను నేను, ఎందుకంటే కూడా ఎంత ఆప్యాయతగా పిలుస్తారంటే నానా అని పిలవంగానే ఇది రావాలి, గుడికి రావాలి అనిపిస్తుంది. అంత తల్లి ప్రేమ బిడ్డలకు ఎట్లా వంచుతుందో అట్లా వంచుతున్నారు. అందుకే ఈ గుడి డెవలప్ అయింది అనుకుంటున్నాను నేను. అసలు పండు ఒలిసి నోట్లో ఎట్లా పెడతారో అట్లా చెప్తున్నారు. ఇంత చిన్న వయసులో ఇంత మంచిగా చెప్పుడు ఎంత అదృష్టం మనది. మనం జగిత్యాలలో ఉండుడే అదృష్టం అనిపిస్తుంది. వే దేవస్థానాలు స్థా స్థాపితం చేసిండ్రు, వారు కూడా ఎంత ధన్యులు, మనం కూడా జగిత్యాలలో ఉండు ఎంత ధన్యులు. సంవత్సరం లోపే ఏడు సప్తాహాలు మన జగిత్యాల చెప్పిందంటే భారతదేశంలో ఎక్కడ కూడా చెప్పలేరు కావచ్చు.
కూడా బాగా లేకుండే. అప్పుడు నేను ఈ అమ్మ దగ్గరకే వెళ్ళాను. నేను హాస్పిటల్లో ఉన్నాను, లేరు, ముందుకి నడిపించింది. నాకు డబ్బు అట్లా చెన్నాడి సతిరెడ్డి గారు, గంట సతీష్ గారు మమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. నా భర్తని, నన్ను నా భర్త వెంటూ నేను ఉన్నా, వాళ్ళు జాయిన్ చేసి వచ్చారు నన్ను. ఇక్కడ అమ్మ జపముతో నా భర్త మంచి లలితమ్మ అని అంటారు, కానీ నాకు అమ్మలోనే లలితమ్మ, బాల త్రిపుర సుందరి అన్ని రూపాలుగా నాకు అమ్మనే కనబడుతున్నారు.
అమ్మవారి ఆలయ నిర్మాణాన్ని ఖచ్చితంగా చేయాలి అని చెప్పని ఒక సంకల్పం చేయడం అనేది ఇది మామూలు విషయం కాదు. ఇది చాలా గొప్ప విషయము. ఇది అతి కొద్ది మందికి మాత్రమే సాధ్యపడుతుంది. ఆ భగవంతుడు అవకాశం ఇస్తాడు. అలా అలాంటి ఒక మాత భవానీ మాత, ఆమెకు సంకల్పం రావడం, దానికి తోడుగా ఈ జగదాలయంలోని అనేక మంది సేట్లు, పెద్ద పెద్ద వాళ్ళు, భక్తులు, కుల మతాలకు అతీతంగా సర్వ కుల మత భక్తులందరూ కూడా ఈ ఆలయానికి వారికి తోచిన విధంగా సహాయం చేయడము. ఇంత చక్కటి ఆలయాన్ని ఆ అమ్మవారి రూపాన్ని చూస్తే ఏమిచ్చి నీరు పోవాలమ్మ, ఏ సేవ చేసినా సరిపోదు మా జన్మ. ఆ అమ్మని చూస్తే నాకైతే నిజంగా చెప్తున్నా, ఇక్కడనే ఉండాలనిపిస్తుంది, ఈ గుళ్ళనే ఉండాలనిపిస్తుంది, చూడాలనిపిస్తుంది నిత్యం. అంత చక్కటి రూపం. అంటే ఎంత మంచి సంకల్పం ఉంటే ఇంత చక్కటి ప్రాంతం అవుతాయి అనడానికి నిదర్శనం. ఆమె సంకల్పం గొప్పది.
దానికి మీ సహాయం అందరిది కూడా గొప్పది. ఆమె సంకల్పం, మీ అందరి సహాయం, ఇవి రెండు ఉంటేనే ఇదంతా నెరవేరింది. కాబట్టి ఇంత చక్కటి ఆలయాన్ని జగిత్యాలకు దగ్గర.
ఈ ఏడు యోజనాల్లో ఉన్నాయి. ఒక్కొక్క ప్రాకారానికి ఒక్కొక్క ఉద్యానవనానికి మన దగ్గర ఎట్లాగైతే ఒక తోటమాలి ఉంటాడు, దానికి ఒక అధిదేవత, ఒక్కొక్క ఉద్యానవనానికి ఒక్కొక్క అధిదేవత ఉంటారు. మూడవ ప్రాకారము రాగి ప్రాకారంలో సంతాన వాటిక అనేటువంటి కల్పవృక్షం ఉందట. ఇక ఆరకూటమైన ప్రాకారం ఐదవది. ఆరకూటమి అంటే ఏదో కాంస్యమో రజితమో హేమమయమో అంటే మనకు తెలుసు. ఆరవము అంటే ఆ ఇత్తడి ప్రాకారంలో సీసమయ ప్రాకారానికి దీనికి ప్రాకార మధ్యలో హరిచందన వాటిక అనే కల్పవృక్షాలు. ఆరవ ప్రాకారం పంచలోహ ధాతువులతో కూడుకున్నది. ఈ ప్రాకారంలో ఈ మందారాలు కాకుండా అక్కడ ఉండేటువంటి ఒక మందార కల్పవృక్షాలు ఏర్పడినాయి. దాని తర్వాత వచ్చేది రచిత ప్రాకారమైంది. ముందు చెప్పబడినటువంటి ఒక పంచలోహ ప్రాకారానికి దీనికి మధ్యన ప్రాకారంలో ఎవరుంటారట అంటే సాక్షాత్తు శివ వనవాసిని. ఆ కదంబంలో ఉండేటువంటి ఒక దేవత శ్యామలాదేవి. అవి కదంబ వృక్షాలు. ఆ తల్లిని కదంబ వనవాసినిగా పిలుస్తూ ఉంటారు. మొత్తం కదంబ వనాలు ఆ యోజనాలు ఎన్ని యోజనాలు ఉన్నాయో అన్ని యోజనాల చుట్టూ కదంబ వనాలే ఉన్నాయట, అక్కడ భాసిస్తున్నాయి. ఆ కదంబ వనంలో సాక్షాత్తు జగన్మాత స్వరూపమైన శ్యామల అమ్మవారు తన పరివార దేవతలతో సహా అక్కడ ప్రత్యేక నివాసం ఏర్పరచుకొని అందులో ఒక ప్రత్యేక భవనము ఉంచుకొని ఆ భవనం అమ్మవారి గృహం ఏదుందో ఆ గృహానికి పక్కనే ఒకటి నిర్మించుకుందట నివాసం. నువ్వు లేదు. అప్పుడు హయగ్రీవుడు ఎప్పుడైతే మనం మొదటి రోజు చెప్పుకున్నాం, అందరికీ గుర్తు ఉండి ఉంటుంది. శివుడు కళ్ళు మూసినప్పుడు కిందికి పంపినాడు పార్వతి అమ్మవారిని. పంపినప్పుడు ఎవరి గురించి తపస్సు చేస్తే అక్కడ పుట్టిందో ఆ మతంగ మహర్షికి మాతంగుడు అనేటువంటి ఎన్ని విద్యలు తెలుసో, ఏ విధానంలో బ్రహ్మ విద్యా స్వరూపంలో అమ్మవారిని సేవిస్తున్నాడో అదే విధంగా ఈ మాతంగుడు కూడా అదే విద్యా స్వరూపంలో అమ్మను సేవిస్తున్నాడు. సేవిస్తే ఒక్కసారి అమ్మను పిలిస్తే చాలట, నమస్కారం చేస్తే చాలు, ఈయన మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరిక క్షణాల్లో తీరిపోతుందట. అయినా
చెప్పింది ఇంకా ఎక్కువ. సినిమా డైరెక్టర్ ఏం చేస్తారంటే ఈ ఈ మన ఊహలకు తగ్గట్టు తీయాలనుకుంటాడు ఒక్కొక్క సినిమా. కానీ అది రాదు, అట్లా ఎంత కష్టపడ్డ రాదు. కానీ వారు చెప్తుంటే మన ఊహలకు కూడా అందని విధంగా వారు చెప్పడం జరిగింది. అమ్మ సౌందర్యం గురించి ఎంత విన్నా తక్కువే, ఎన్నిసార్లు విన్నా తక్కువే, ప్రతిరోజు విన్నా ఇంకా ఇంకా వినాలనే ఆతృత మనకు కలుగుతుంది. ఇంత చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన స్వరూపమ్మ మాత గారికి నిజంగా మనమంతా కృతజ్ఞతలై ఉంటాం. ఎందుకంటే ఇలాంటి అవకాశాలు అందరికీ దొరకవు, అది వారికే దొరికింది.
ఇక్కడ అమ్మవారి సమక్షంలో లలితామాత గురించి వినే అదృష్టం మనందరికీ కలిగిందంటే అది నిజంగా మనం అందరం అదృష్టవంతులమనే చెప్పాలి. అదృష్టవంతులే జగిత్యాల పట్టణంలో లక్ష యాభై వేల జనాభా ఉన్నా అది ఇక్కడున్న ఈ వెయ్యి మందికే అవకాశం దక్కింది. అంటే ఒక వెయ్యి మందే మనం ఈ వినే అదృష్టవంతులమైనాం. కాబట్టి మీరందరూ తరించారనే చెప్పాలి ఈ విషయంలో. అమ్మ సౌందర్యం గురించి, అమ్మ లీలల గురించి ఎంత చెప్పినా తక్కువే. నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఒకటే ఉదాహరణ, దీనికి శంకుస్థాపన చేసినప్పుడు రవీందర్ గారు వేణయ్య గారి ఇంటి నుంచి నాకు ఫోన్ చేయడం జరిగింది. అమ్మ ఇటు వచ్చేది మనం శంకుస్థాపన చేసేది ఉంది, మీరు వెంటనే రావాలి. అయ్యో నేను పడుకున్నానంటే, లేదు లేదు రావాలి అంతే అనగానే నేను వెంటనే లేచి బట్టలు వేసుకొని వచ్చి మీడియా వాళ్ళందరినీ పిలిచి సమావేశంలో ఆ పత్రిక విడుదల చేసినప్పుడు నిజంగా అప్పటి నుంచి నేను అమ్మకు దాసుని అయిపోయాను. అమ్మ పాదరేణువుగా నేను మారిపోయానంటే అతిశయోక్తి కాదు. అమ్మ పాదధూళిగా ఉన్నా చాలు మన జీవితం ధన్యమైనట్టే అనే విషయాలను నేను ఎల్లవేళలా జ్ఞాపకం ఉంచుకుంటున్నాను. ఎందుకంటే అమ్మ లీలలు చెప్పతరం కాదు, ఒకటి కాదు, మనందరం అదృష్టవంతులమే. నాకు ఈ అవకాశాన్ని మళ్ళీ మళ్ళీ కలగజేసిన నిర్వాహకులకు thank you.
అతను మీ వద్దకు వస్తాడు, గురుదక్షిణ సమర్పించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. అంతలో ప్రధాన కలశ ఉద్వాసన ఉంటుంది.
జగద్గురువై అవతరించిన కృష్ణ పరమాత్మా, కృష్ణ పరమా.
అయ్యగారు కనబడతలేరు, మాకు సాక్షాత్తు లలిత పరమేశ్వరే కనబడుతుంది. అసలు నిజంగా ఈ రోజు అమ్మ వస్తుంటే, అయ్యగారు వాళ్ళ అమ్మ వస్తుంటే లక్ష్మీదేవి నడిచి వస్తుంది. ఎందుకంటే మనకు లక్ష్మి తక్కువ ఉంది కాబట్టి అమ్మ రూపంగా ఏమి ఇవ్వాలంటే ఆమెనే నడిచి వచ్చింది. అలాగే ఈ కార్యక్రమానికి ముందుండి మన ట్రస్టీలు కానీ, మన కార్యవర్గ సభ్యులు కానీ, ఇంకా సేవా సభ్యులు వీరందరూ సహకరించారు, నడిపించాడు. అన్నప్రసాదం అన్నిటికన్నా ముఖ్యమంటారు కదా రామనారాయణ గారు. డబ్బు కూడా అలాగే అమ్మ, మీ అందరూ ట్రస్టీలు కావచ్చు, శ్రీచక్రదాతలు కావచ్చు, భూదాతలు కావచ్చు, ఇంకెంతో మంది మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. తెలుసో తెలియకో మిమ్మల్ని మనసు నొప్పించినా, ఒకవేళ మిమ్మల్ని బాధ పెట్టినా మనస్ఫూర్తిగా నన్ను క్షమించండి.
తస్య విసర్జనే యార్థ సిద్ధ్యర్థం పునరాగమనాయ చ. బోలంబే మాతా కీ జగదంబ మాతా కీ జగదంబ మహారాజ్ఞి కీ జగదంబ విశ్వ.
కలశాన్ని పైకి తీసుకెళ్తారు, మళ్ళీ కిందకు పైకి వెళ్దామన్నా.
నీలరంగులతో ఉండేటువంటి ప్రాకారము బ్లూ బ్లూ రంగు పుష్పాల. ముజ్జగమ్ములగన్న మాయమ్మ దేవాది దేవి మంగళం ములుగొనగరావమ్మ. ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గురమ్మల మూల నీవే, ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గురమ్మల మూల నీవే, మురిదులకు మాంగళ్య రక్షణ చేసి మురిసెడి తల్లి నీవే, జగమ్ములగన్న మాయమ్మ దేవాది దేవి మంగళం ములుగొనగరావమ్మ. వారణాసి విశాలాక్షివే శ్రీ విశ్వనాథుని వామ భాగ శ్రీ విశ్వనాథుని వామ భాగమునందు వెలుగుదువే. ఘోర కల్ దేవాది దేవి మంగళం కొనగరావమ్మ.
ఆనంద మందిర మంగళ కళా మధుర
మీనాక్షి
ఆనంద మందిర మంగళ కళా
ఆనందక మధుర మీనాక్షి వజ్రము చందురుని మించిన ముఖమున చుక్కనొక్కిన ముక్కు వజ్రము
అందరడుగునానికి మ్రోగ
ఆత్మజులను మమ్ములగన్న మాయమ్మ నిఖిల నిగమ నిదాన గాయత్రి లోకైక నేత్రి సుఖ సమున్నత శాంతి సంధాత్రి నిఖిల నిగమ నిదాన గాయత్రి లోకైక నేత్రి సుఖ సమున్నత శాంతి సంరక్షణ చేసి మురిసెడి తల్లి నీవే ఉజ్జగమ్ముల కన్న మాయమ్మ దేవాది దేవి మంగళం కొనగరావమ్మ.
దేవా
సారంగపాణయే దిగంబరాయ నిరతిశయానందరూప నిత్యమంగళం జయ రాజలింగ విగ్రహాయ రత్నగరి మంగళం హరా భయ నివారణాయ మాం పాహి మంగళం గణనాథ హరసురే మంగళం విఘ్నరాజాయ
త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
రాజ.
పాక్షతేన దేవవందనం సమర్పయామి. హస్తేన ఆత్మరక్షాం ధారయామి. శంకర భగవానికి
విద్మహే కన్యాకుమారి ధీమహి వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి
తన్నో దుర్గే ప్రచోదయాత్. తన్నో బ్రహ్మ ప్రచోదయాత్.
వాగ్భవాయ
శక్తి ప్రచోదయాత్.
మహా
ప్రచోదయాత్.
యో వేదాదౌ స్వజ్ఞానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
శివో మే అస్తు సదా శివో.
మన మన ఇళ్ళకి సుఖంగా వెళ్ళి ఏదైతే మనము ఊహించుకున్నటువంటి ఒక జగన్మాత యొక్క రూపము అట్లాగే పెట్టుకొని నిరంతరం అమ్మ వైపే.
దయచేసి హారతి పట్టవలసిందిగా కోరుతున్నాను. నేటి హారతి ప్రసాద వినియోగం దాతలు ముందుకు రావాల్సిందిగా ప్రార్థన.
గురుని
దరికి చేరుమురా గురువే సర్వమురా.
ప్రార్థన బ్రహ్మశ్రీ శశిధర్ శర్మ గారు. శర్మ గారు రండి. అవసరం ఆమె మనల్ని వెళ్ళాల్సిన అవసరం లేదు, మనమే వెళ్ళిపోతాం. అటువంటి ఆ శ్రీమన్ నగరం యొక్క వైభవం ఎట్లా ఉందట అంటే దాన్ని వివరిస్తున్నారు. దేవతలంతా ప్రార్థన చేసినారు. జగజ్జనని తారకాసుర సంహారం జరిగిన తర్వాత దేవతలతో జగన్మాత చెప్తుందట, ఇక నేను వచ్చినటువంటి వ్యవస్థ అంతా అయిపోయింది కనుక నా నిజ ధామం ఏదుందో ఆ నిజధామానికి నేను బయలుదేరుతానంటే దేవతలు ప్రార్థన చేసినారమ్మా, మాకు ఏ కష్టము కలిగినా ఒకసారి స్మరిస్తే చాలు నీవు ప్రత్యక్షం కావాలి అంటే, నేను ఎప్పుడో చెప్పినాను, ఏ రూపంలో చెప్పినాను, సాధువులకు గాని గోవులకు గాని జంతువులకు గాని, సాధు జంతువుల యందు సాధువుల యందు, తర్వాత ధర్మాన్ని కాపాడేటువంటి ఒక సంతుల యందు ఏ కష్టము కలిగినా నోరార ఆర్ద్రతతోటి పిలిస్తే చాలు నేను అక్కడికి వచ్చి అక్కడుండేటువంటి ఒక ధర్మ గ్లాని కాకుండా చూసే బాధ్యత నాది అని. అట్లాంటి బాధ్యత తీసుకున్న జగన్మాత తన నిజధామానికి వెళుతూ ఉంటే దేవతలంతా ప్రార్థన చేసి మా భూమండలం పైన కూడా నువ్వు ఉండాలి అని ప్రార్థన చేసినారు. ప్రార్థన చేస్తే ఎక్కడెక్కడ ఏ ఏ స్థలాల్లో ఉందో, ఏ ఏ స్థలాల్లో ఏ ఏ రూపాల్లో ఉందో, ముందుగా ఈ మణిద్వీపంలో జగన్మాత ఏ విధంగా ఉంటుందో ఆ జగన్మాత యొక్క దివ్య శక్తులు మన భూమండలం పైన ఏ ఏ పేర్లతో ఏ ఏ క్షేత్రాల్లో ఉన్నాయో అవన్నీ మనకి సాక్షాత్తు వ్యాస భగవానుడు వివరించి చెప్తున్నాడు. శ్రీమన్ నగరాన్ని ఒక్కసారి పరీక్షించి ఆ పదహారు క్షేత్రాలు, పదహారు క్షేత్రాల్లో నేను ఉంటానని చెప్పింది పదహారు పేర్లతో. ఆ క్షేత్రాలు తీర్థాలు ఎక్కడున్నాయి అనేది శ్రీమన్నగరంలో ఉండే జగన్మాత యొక్క వైభవాన్ని చూసి చివరిగా ఆ క్షేత్రాలను మనం చెప్పుకుందాం. ముందుగా శ్రీమన్నగరం ఎక్కడుంటుందంటే సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక. సుమేరు శృంగం అనేది ఒక ఆధార కేంద్రం. అనేది పెద్ద కొండ కాకుండా అన్నింటికీ ఒక ఆధార క్షేత్రం. ఎక్కడుంది మన ఆధార క్షేత్రం అంటే మన శరీరంలోనే ఉంది. మూలాధారము నుంచి సహస్రారం వరకు ఎన్ని చక్రాలు ఉన్నాయో అన్నింటికీ ఆధారము ఒకటి ఉంటే ఈ సహస్రానికి ఆరా ఆధారం ఏదీ లేదు. ఈ సహస్రారంలోనే జగన్మాత ఎట్లా మన సహస్రారం ఉంటుందో, మనం శరీరం విడిచిపెట్టిన తర్వాత పోయేది ఏమిటి? కపాల మోక్షం జరిగితేనే, పేలితేనే మోక్షం కలిగిందని చెప్తారు. అటువంటి సహస్రారంలో కూర్చుంది జగన్మాత కనుక దీనికి ఆధారం ఏది ఎట్లాగైతే లేదో ఈ సుమేరు శృంగానికి కూడా ఏది ఆధారం లేదట. సాక్షాత్తు బ్రహ్మ విష్ణు రుద్రుడు ముగ్గురు కలిసి అమ్మవారి యొక్క ఆ మండలం ఎట్లా ఉందో ఆ మండలాన్ని అంతా వివరిస్తూ వాళ్ళ వాళ్ళకి మూడు కోటలు ఉన్నాయట, దాన్ని త్రికోటి అంటారు. ఒకటి బ్రహ్మ విష్ణువుది ఒకటి, రుద్రుడిది ఒకటి, బ్రహ్మదేవుడిది ఒకటి. మూడు కూటాల పైన ఉన్నటువంటి ఒక కూటమే శ్రీమన్నగరం. అటువంటి శ్రీమన్నగరం మణిద్వీప వర్ణన ఎట్లాగైతే ఉంటుందో శ్రీమన్నగర వర్ణన కూడా అదే విధంగా ఉంటుంది. ఎందుకంటే మన ఇంటికి ఎవరో ఒక అతిథి వస్తే ఆ అతిథి తన ఇంట్లో ఎట్లాగైతే వసతులు ఏర్పాటు చేసుకొని ఉంటాడో సుమారు అటువంటి వసతే మన ఇంట్లో మనం ఏర్పాటు చేస్తాం. ఒక పీఠాధిపతి కావచ్చు, లేదా ఒక రాజు కావచ్చు, ఒక చక్రవర్తి కావచ్చు, ఒక ఇంటికి వచ్చే అల్లుడు కూడా కావచ్చు. ఇంట్లో ఎట్లా ఉంటాడో అట్లా ఇటువంటి వాతావరణాన్ని మనం ఎట్లా ఏర్పాటు చేస్తామో దేవతలంతా కలిసి ఆ శ్రీమన్ నగరాన్ని నిర్మించినారు. అది ఎట్లా ఉంది? మణిద్వీపమేమో సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం. సౌందర్య లహరిలో చెప్తారు ఇదంతా సుధా సింధూర మధ్య శ్రీమన్నగరం ఎన్ని ప్రాకారాలు ఉంటుంది, దాని ప్రాకారంలో ఏ ఏ ప్రాకారం, ప్రాకారానికి ప్రాకారానికి మధ్యన వెడల్పు ఎంత, దాని ఏ ధాతువుతో తయారైంది, దాంట్లో ఏ మనులు ఉంటాయి, ఏ వృక్షాలు ఉంటాయి అనేది మొత్తం వివరం లేకుండా ఒక్కటే శ్లోకంలో ఒక్కటే మాట చెప్పివేసినాడు. సుర విటపి వాటి పరివృతే, అనేకమైనటువంటి వట వృక్షాలు ఉన్నాయి, కల్పతరువులు ఉన్నాయి, వాటి మధ్యలో సుధా సింధోహ అమృతమయమైనటువంటి ఒక సముద్రం, దానిలో ఒక మణిద్వీపం, ఆ మణిద్వీపం చుట్టూ ఉండేటువంటి ఒక ఆవరణలు, ఆ ఆవరణల్లో వృక్షాలు, వృక్షాల పైన మణి, మణిద్వీపం పైన జగన్మాత ఉందని. నాయికై తద్భాసయతే సూర్యః న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఈ మణిద్వీపం యొక్క వర్ణన మనం వింటే మనం పరంధాముణ్ణి చూడగలిగినటువంటి ఒక స్థితి ఆ జగన్మాత మనకు. ఈ మధ్యలో ఏడు యోజనాల దూరం ఉంటుందట. ప్రతి ప్రాకారానికి.